అది వాళ్ళు కోసుకుంటారా? ఎన్ని పడిపోయి ఉన్నాయి అది.
ఆ,
ఆడే నిద్రపోతుంది.
మోటార్లే.
కొంచెం వస్తుంది.
చేను ఇది నాకొద్దు, తిను.
నీ ఇష్టం.
నా ఇష్టమైన వద్దు, నీ ఇష్టమైన వద్దు,
తీయగలే.
తిను. తీయగుంటే మీకు కానీ రేగ్గాయలు దొరకవు ఇంకెక్కడ మరి. తీయగుంటాయి అంట తీయ.
మరి
Hi, good morning. మీ నాన్న ఇంటికి వస్తున్నాడు అటు.
కాకపోతే వచ్చింది.
నువ్వు పోమే, ఆ పిల్లతో నీకేం పని నువ్వు?
నా జ్వరం వచ్చింది.
ఆ పిల్లకి జ్వరం వచ్చి ఆ పిల్ల రేపు ఫేర్వెల్ పార్టీకి కూడా పోవట్లేదు ఆ పిల్ల.
నమ్మకాలు తక్కి ఇది
ఉమ్. అమ్ములు ఆపా చెప్తే నీకు అర్థం కావట్లేదులే. పాము ముట్టి.
మొత్తం పండు మొత్తం ఎరుకుంది తింటాను.
ఉమ్, సరేలే కంగా
గూట్లో ఉందనా?
పీకు మే పీకు, కొంతసేపు కూర్చొని.
చెప్పేస్తానికి వచ్చినవా?
ఆ, పీకడానికి నాకు దేనికి వచ్చు?
నాన్న మమ్మల్ని రేగ్గా పోస్తున్నాను.
ఆ, సరే పో, కోసుకోపోండి పోండి. పాములు ఉంటాయి కింద అన్ని, ఏ పాములు లేకుండా ఉండి చోట చూసి కోసుకోండి. నష్టం
మాకెందుకు, ఇద్దరు వాళ్ళు వస్తే చాలా.
ఎవరిద్దరు? నేను ఇప్పుడల్లా రాను, ఇప్పుడల్లా బాను. ఆయన రేపు మొక్కజొన్న ఇరిసేదాకా నాలుగైదు మోపులు కావాలంట గడ్డి.
మనకు వాళ్ళ ఇది మొక్కలు ఆడ కోస్తారు ఇది.
ఆ,
అసలు పెరగలే పెరగలేదు వా.
అదిగో పచ్చికండే. ఇక ఎండలేదు అసలు, ఎండకుండా కోస్తాను అంటున్నాడు ఏందో మరి. ఇదిగో
వైవిస్తుంది.
ఆ, పచ్చిక అసలు ఎవరు లేరులేమే, ఎవరు రాను కూడా రాలేదు ఏందో. ఇలాంటప్పుడు ఎవరు రాడు. మకాలు చూపించండి, మూతులు చూపించండి, చెట్లు చూపించండి అంటారు.
అసలు అటైతే మనం వచ్చే దారిలో రేగ్గాలు అసలు విడిగొట్లే. మనం వద్దన్నా అన్ని ఉన్నాయి. మరి రెండు జోబులు ఒక కండ కూడా అయిపోయింది.
ఉమ్. అన్ని కండవలన్నీ తీసుకోండి.
అరవై చలో పోయాలి కొత్త.
ఈ కండ పచ్చిగా ఉంది మా, ఈ కండ ఇరిచేనా?
వద్దు. ఎందుకు?
ఉడకబెట్టుకొని తినడానికి బాగుంటది. పచ్చిగా ఉంది, ఇదొకటి అదొకటి.
ఈ మాసాలు
మగసాలు కదా ఆడయ్యాయి, క్రాసింగ్ అయినాయి అయ్యి.
నాన్న చేత పిక్కి.
హాయ్ అండి, హాయ్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. చందు లైక్ చేయి చందు, సైలెంట్గా ఉన్నావు ఎందుకు? పదకొండు మంది ఉన్నారు. హాయ్ అండి, ఇదిగోండి, హాయ్ హాయ్.
హాయ్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. తిన్నావా? లేదు లేదండి. మీరు తిన్నారా? లేదు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ హైడ్లో ఉండకండి. మా తోటలో ఉన్నాను ఫ్రెండ్స్, చూడండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన వాళ్ళు చేసుకోండి. తిను, ఏమైద్ది? తులసాగ తింటే మంచిది, నిజమ్మా మంచిది.
అంటావా?
తులసి ఇత్తనాలే చల్లితే మొక్కలు వస్తాయి.
అయితే చేలో తెలుస్తుంది అనుకొని
హాయ్ అండి.
ఇది ఆళ్ళు
లైక్ ఒక్కరు కూడా ఇవ్వలేదు, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ కూడా చేయలేదు.
ఇది అరతులసి
హాయ్ హాయ్.
అక్క ఇది మొక్క అక్క బతుకుద్ది, ఎందుకంటే ఎర్రదాలు కాబట్టి
ఎర్ర నేలకి ఏ మొక్కైనా బతికిద్ది.
బతికిద్ది కదా. మా అక్క ఇస్తున్నారంటే నాటిందేమో అడుగు.
కర్బూజా విత్తనాలా? అడుగుదాం అడుగుదాం,
అవి పడేసిందో
ఉండి ఉంటాయి, మర్చిపోయి ఉంటుంది.
ఆకులు అవుతుంది
ఇదిగో.
కానీ బకెట్ నుండి అయితే మన దగ్గర సరిపోతాయి కదా. నాడ చెప్పబోతుంది కండిషన్.
ఎందుకు? Hi hi.
అమ్మ చేరు అదివా
ఈ పచ్చి కండలు నాలుగు ఇరుచుకుంటే ఉడకబెట్టుకోవచ్చు అనమాట పచ్చి.
నాన్న చెప్పబోతుంది. పాప్కార్న్ చేయాలి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది నా లైవ్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ హాయ్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. హైడ్లో ఉండకండి ప్లీజ్ అండి, లైక్ చేయండి.
మరి చేలో కూడా పాములు ఉంటాయి కదా.
ఉంటాయి.
పొద్దున్నే కాబట్టి మీరు ఎందుకు దిగుతారు? మీ ఇంటికి
ఇప్పుడు నువ్వు రేగ్గాలు కోసుకోవాలా పొద్దున్నే? చెప్తే నీకు అర్థం కదా. పాములు ఉంటాయి అమ్మ, తాసుపాములు ఉంటాయి వాటి కింద, రేగి చెట్ల కింద పోకూడదు పొద్దున్నే.
మరి మా పాత్ర అయిపోయేటప్పుడు
ఏమో నాకేం తెలుసు, పోయి కోసుకోండి అయితే. మీ నాన్న చెప్తే వినాలి కదా మీరు. మీ నాన్న చెప్పినా నేను చెప్పి పొద్దున్నే వద్దు, ఆయనకు కొంతసేపు ఆపుతాడు ఆటోని, పోయి కోసుకొచ్చుకుందాం.
చాలా ఉన్న చెట్లు.
హాయ్ అండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను కలుపు పీకడానికి వచ్చానండి. రెండు రోజుల్లో ఇక్కడ ఎక్కువ ఉంది, రెండు రోజుల్లో మొక్కజొన్న ఇరుస్తాం అన్నమాట. చూడండి కండ ఈ సైజు పెరిగింది జాన కరెక్ట్గా. లైక్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. ఇదన్నీ ఇరువు నాని,
వస్తుంది. నేను ఒక్కలేను ఉంటే ఇంటికాడ ఉండేదాన్ని.
ఎందుకు ఇంటికాడ ఉండి ఏం చేస్తావు?
నేను అందుకే చేలకు వచ్చింది. చేలకు వచ్చి ఏం చేయాలి? గడ్డి కావాలంటవా?
నెట్వర్క్ లేదు, పొలంలో ఉన్నా కాబట్టి నెట్వర్క్ లేదండి. హైడ్లో ఉండకండి, ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. నేను ఇంకా నాలుగు రోజుల్లో మొక్కజొన్న ఇరవడానికి వస్తారనమాట, అందుకని కలుపు తీయడానికని వచ్చానండి. ఇక్కడ ఎక్కువ మరి పాములు ఉంటాయని పీకడానికి రారు జనం, అందుకని వచ్చానండి. లైక్ చేయండి, లైక్ ప్లీజ్. ఒక్కరున్నా హైడ్లో ఉండకండి, కింద మెసేజ్ చేయండి. ఒక్కరున్నా హైడ్లో ఉండకండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే లైక్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే. నాకు సిగ్నల్ ఉండట్లేదు, నెట్వర్క్ సిగ్నల్ ఉండట్లేదు.
హైలో ఉండకండి, లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. నాకు సిగ్నల్ ఉండట్లేదు. లైక్ చేయండి, లైక్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. నా లైవ్ చూడండి పీకింది. Thank you so much రెండో లైక్ ఇచ్చిన వాళ్ళకి. నేను కాళ్ళు పీకుతున్నా అండి, ఇదిగోండి. లైవ్లో ఉన్న లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి.
ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. భానుమతి ఇక్కడ చూడండి ఎలా పెరిగిందో. దీని అమ్మ చేసా. ఇదిగోండి ఇక్కడ ఎంత ఎత్తున పెరిగిందో. ఇలాంటి వాటిల్లో వలవరనమాట. పాములు ఉంటే మేము బేగమంటారు. అదే ఇది పీకేసామంటే ఇంకా రెండు మూడు రోజులు. హాయ్ అండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. స్క్రీన్ మీద చేతులు మంటలు వస్తున్నాయి. అబ్బా, చేతులు నొప్పులు వస్తున్నాయి పీకితే రాట్లా. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అండి, హైలో ఉండకండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
లైక్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు వచ్చి చూసి వెళ్ళిపోతారు? మాలాంటి వాళ్ళకి లైక్లు ఇస్తే ఏమవుతుందండి? వచ్చి చూసి వెళ్ళిపోతారు. ఒక లైక్, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్, ఛానల్ సబ్స్క్రైబ్. ఎప్పుడైనా పెడితే వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, లేకపోతే లేదు. హైడ్లో ఉండకండి, లైక్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో పీకుతున్నా చూడండి. ఇదిగో అందరూ చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. వచ్చిన వాళ్ళు ఏంటో చూసి వెళ్ళిపోతున్నారు. లైక్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. ఒక్క చేత్తో పీకుతున్నా నేను, చూడలేకపోతున్నా. నన్ను కూడా అర్థం చేసుకున్నారేమో మీరు బహుశా, అందుకే ఏం పీకేది గడ్డే కదా, ఎందుకు లైక్ ఇవ్వాలనుకుంటున్నారేమో.
నాకు ఎడం చేత్త రావట్లేదురా దేవుడు. ఇది పీకను చేయి మార్చుకుందామంటే. హాయ్ అండి, హైలో ఉండకండి, లైక్ చేయండి. కామెంట్లు రెండు, ఆన్లైన్లో ఉన్నారు ఇద్దరు. కష్టజీవులకి ఎవరు లైక్ చేయరు, సపోర్ట్ చేయరు. ఏంటో కష్టపడుతున్న వాళ్ళకి ఎవరు ఇవ్వరు. ఫేసులు చూపించి చాలాకి ఇచ్చేస్తారు లైకుల మీద లైకులు. ఛానల్ సబ్స్క్రైబ్ మిలియన్స్లో ఉంటారు, ఫాలోవర్స్ కూడా. ఒక్కోటి గట్టిగా ఉందండి. అబ్బా వచ్చింది.